Desember పదిహేనవ తారీఖు ఆదివారం రోజున చాలా శక్తివంతమైనటువంటి pournami రాబోతుంది. అయితే ఈ pournami ఆదివారంతో కలిసి రాబోతుంది. కనుక ఈ pournami రోజు ఎవరైతే vepachettu deggara idi ఒక్కటి పడవేసి వస్తారో వా మీకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయా? అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణం అయినా, అలానే ధనం నిలకడగా ఉండకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభిస్తుంది. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా సొల్యూషన్ అనేది ఇరవై నాలుగు గంటల్లోనే లభిస్తుంది. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ జీవితంలో ఉండే కష్టాలను దూరం చేసుకోండి. వారి ఇంట్లో తరగని ఐశ్వర్యం ఉంటుంది. అంతేకాదు, వారు తరతరాలు కూర్చొని తిన్నా సరే ఇక తరగని ఐశ్వర్యం అనేది వచ్చి పడుతుంది. వారి జీవితంలో ఊహించలేనంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అలానే మీకు ఎప్పటికీ కూడా ధనానికి లోటు అనేది ఉండదు. ఎందుకంటే మన హిందూ ధర్మాల ప్రకారం చెట్లకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. చెట్లు అనేవి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటాయి. అందువల్ల ఈ ఒక్క చెట్టు దగ్గర ఇది పడవేయటం వల్ల ఇక ఈ vepachettu deggara ఈ శక్తివంతమైన pournami రోజున ఇది ఒక్కటి వేయటం వల్ల ఖచ్చితంగా మన పేదరికం, దరిద్రం తొలగిపోతుంది. నిజానికి ఇరవై నాలుగు గంటల్లోనే మంచి ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు, మనం అనుభవిస్తున్న దరిద్రం, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, మన దరిద్రమైనటువంటి జాతకం కూడా అదృష్టవంతంగా మారిపోతుంది. మనం ఈ రోజుల్లో అంటే ఈ రోజుల్లో చాలామంది కూడా ఎంతోమంది పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఈ పేదరికం నుండి బయటికి రావాలి అని కూడా ఎన్నో పూజలు, నోములు నోస్తూ ఉన్నారు. అయినప్పటికీ మనకు ఎలాంటి ఫలితం కూడా రాకపోగా మన జీవితంలో నుండి కష్టాలు కూడా తొలగిపోవు. ఇలా రకరకాల సమస్యలను మనం నిత్యం చూస్తూనే ఉంటాము. అంతేకాదు, మన నిత్య జీవితంలో కూడా అనేక రకాల సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. అయితే ఈ సమస్యల నుండి బయటపడడానికి ఇప్పుడు అంటే ఆదివారంతో కలిసి వస్తున్న pournami, Desember పదిహేనవ తారీఖు ఆదివారంతో కలిసి వస్తున్న pournami చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ pournami రోజున మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు. ఈ పరిహారం చేయటానికి కూడా చాలా సులభ సులభంగా ఉంటుంది. మనం డబ్బులు కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు.
ఈ రోజుల్లో చాలామంది తమకు గ్రహ దోషాలు ఉన్నాయి, జాతక దోషాలు ఉన్నాయని మనకు ఎంతోమంది డబ్బులు ఖర్చు పెట్టి ఆ దోషాలను తొలగించుకుంటూ ఉంటారు. కానీ ఈ చిన్న పరిహారం pournami రోజు చేయటం వల్ల అలాంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకు అంటే pournami అనేది చాలా శక్తివంతమైనటువంటిది. pournami రోజుల్లో చేసేటటువంటి పూజ పరిహారం కూడా ఎంతో పవిత్రమైనటువంటిది, మంచి ఫలితాన్ని కూడా కలిగింపజేస్తుంది. అంతేకాదు, ఇక మన జీవితంలో నుండి రకరకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనం అనుకున్నటువంటిది ఏదైనా సరే నెరవేరుతుంది. అంటే ఏదైనా కోరిక సంకల్పం ఉన్నా సరే అవి కూడా నెరవేరుతాయి. మన దరిద్రం కూడా పూర్తిగా తొలగిపోతుంది. మన జీవితంలో నుండి రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. మనం ఎంతగా కష్టపడుతున్నా అసలు ఫలి ఫలితం అనేది రావట్లేదు, మన జీవితంలో ఉండే రకరకాల కష్టాలు ఇంకా తొలగిపోవట్లేదు అని మనం ఎన్ని విధాలుగా కష్టపడుతున్నా, ఎలాంటి పరిహారాలు చేస్తున్నా ఫలితం రాకపోయినా, ఇలా ఏం చేసినా సరే మనకు ఈ ఒక చిన్న పరిహారంతో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితంలో నుండి కష్టాలు దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది. అయితే మరి ఈ పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చా అంటే ఎవరైనా చేయవచ్చు. కేవలం నెలసరి సమయంలో ఉండేవారు మాత్రం చేయకూడదు. ఎందుకంటే మనం చేసేటటువంటిది మంచి కోరి చేస్తున్నాము, మంచి ఫలితం కోసం చేస్తున్నాము కనుక మనం కూడా పవిత్రంగానే ఉండటానికి ప్రయత్నించాలి. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడుతుంది. వేప చెట్టు చాలా ఆలయంలో కూడా ఉంటుంది, చాలా చోట్లు కూడా ఉంటుంది. వేప చెట్టు నెగిటివిటీని అలానే దరిద్రాన్ని తొలగిస్తుంది. వేప చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి కనుక వీధికి ఒకటైనా తప్పకుండా వేప చెట్టుని పెంచుకోవాలి. అప్పుడే మన దగ్గర అంటే మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అంతేకాదు, ముఖ్యంగా మనం ఎదుర్కొనేటటువంటి దౌర్భాగ్యం ఏదైతే ఉందో, దరిద్రం ఏదైతే ఉందో అలాంటి వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అలానే మన జీవితంలో నుండి రకరకాల సమస్యలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇలా మనకు అదృష్టం కలిసి రావాలి అన్నా, మన దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా, కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడాలి అన్నా, కోరినంత ధనం రావాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. చెట్లకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. చెట్లు దైవరూపమని భావిస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించే సమయంలో అమ్మవారితో పాటు కొన్ని రకాల కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అప్పటి నుండి చెట్లను మనం లక్ష్మీదేవితో సమానంగా భావించడం జరుగుతుంది. ఆ యొక్క చెట్లు అనేవి మన దరిద్ర బాధలను కూడా తొలగిస్తూ ఉన్నాయి. కనుక చెట్లను మనం నమ్ముతాము, చెట్లను పూజిస్తాము. అలానే కొన్ని రకాల చెట్లలో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా అధికంగానే ఉన్నాయి కనుక చెట్లు అనేవి పవిత్రమైనటువంటివిగా పరిగణించబడతాయి. చెట్లు చాలా పవిత్రమైనటువంటివి. చెట్ల యొక్క అంటే చెట్లకి ఎన్నో రకాల దరిద్రాలను తొలగించి మనకు ఆరోగ్యాన్ని కూడా కలిగింపజేస్తాయి. ఎందుకంటే చెట్ల చెట్లలో ఉండేటటువంటి ఔషధ గుణాలు ఏవైతే ఉన్నాయో అవి మన శరీరానికి మేలును చేస్తాయి. అందులో వేప చెట్టు అయితే చాలా మేలు చేస్తుంది. వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వేప చెట్టు అత్యంత శక్తివంతమైనటువంటిది, అత్యంత పవిత్రమైనటువంటిది. vepachettu deggara చేసే ప్రతి పూజ పరిహారం కూడా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. అందులో pournami ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారం అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం కనుక సూర్య భగవానుణ్ణి తలుచుకోవాలి. ఆదివారం pournami రోజున సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. మన దరిద్రాలు అనేవి తొలగిపోవటానికి ఆదివారంతో కలిసి వచ్చిన pournami రోజున తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చిన పౌర్ణమికి చాలా శక్తులు ఉంటాయి. ఎంతటి దరిద్రాన్నైనా తొలగించే శక్తి అనేది ఉంటుంది. ఆదివారంతో కలిసి వచ్చేటటువంటి pournami అనేది మన యొక్క దరిద్ర బాధలను తొలగిస్తుంది. కనుక ఆదివారంతో కలిసి వచ్చేటటువంటి ఈ pournami రోజున ఎవరైతే ఈ ఒక చిన్న పరిహారం అంటే ఎవరైతే ఈ యొక్క vepachettu deggara ఇది ఒక్కటి పడవేసి వస్తారో వారికి ఇరవై నాలుగు గంటల్లోనే మంచి ఫలితం వస్తుంది. నిజానికి వారికి ఎలాంటి సమస్య అంటే డబ్బుపరమైంది కావచ్చు, కుటుంబపరమైంది కావచ్చు, ఇలా రకరకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే ఆదివారంతో కలిసి వచ్చినటువంటి ఈ యొక్క pournami రోజున ఎవరైతే ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేస్తారో వారికి కూడా అదృష్టం కలిసి వస్తుంది. వారి జీవితంలో ఉండే ప్రతి సమస్యకి పరిష్కారం కూడా లభిస్తుంది. చాలామందికి ఏదో ఒక సమస్య ఉంటుంది, సమస్యకి పరిష్కారం కలగాలి అని కూడా ఉంటుంది. అయితే ఆ సమస్యకి పరిష్కారం లభించాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే ఇక మనకు జీవితంలో ఎలాంటి తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, దరిద్రాలు తొలగిపోవాలి అంటే మనం ఆర్థికంగాను అలానే ఆరోగ్యపరంగా బాగుండాలి అంటే ఈ యొక్క pournami రోజున vepachettu deggara ఇది పడవేయండి. అసలు vepachettu deggara ఏది పడవేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. వేప చెట్టు లక్ష్మీనారాయణుల స్వరూపంగా భావించబడుతుంది. అందులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. వేప చెట్టు చెడు క్రిముల నుండి తొలగిస్తుంది, మనల్ని చెడు క్రిముల నుండి బయటికి తెస్తుంది. అలాంటి వేప చెట్టుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. కనుక వేప చెట్టు దగ్గర pournami రోజున ఇది ఒక్కటి పడవేయవలసి ఉంటుంది. అది ఏమిటి అంటే గనక ముందుగా ఒక మట్టి బౌల్ని తీసుకోండి, అంటే మట్టి పాత్రను తీసుకోండి. ఆ పాత్రలో కొద్దిగా రాళ్ల ఉప్పుని వేయండి. తర్వాత ఆ యొక్క మట్టి పాత్రలో రాళ్ల ఉప్పుని వేసిన తర్వాత ఆ మట్టి పాత్రను తీసి అందులో ఒక నిమ్మకాయను కట్ చేసి పెట్టండి. ఆ కట్ చేసిన నిమ్మకాయ పైన కొద్దిగా పసుపు కుంకుమను వేయండి. అలా వేసి అందులో రెండు లవంగాలను వేసి ఆ పాత్రను పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో తిరగండి. అంటే మన ఇంట్లో ఎన్నైతే గదులు ఉంటాయో అన్ని గదుల్లో కూడా తిరగండి. అలా తిరిగిన తర్వాత చివరకు ఆ ఉప్పు మరియు ఆ యొక్క నిమ్మ చెక్కలను తీసి vepachettu deggara పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. అలానే మీరు vepachettu deggara ఇది పడవేసే ముందే అక్కడ కూర్చుని ఆ చెట్టుని తాకి నమస్కరించుకొని మీ సమస్యను చెప్పుకొని చెట్టుకి కొన్ని అంటే కొన్ని వాటర్ నీళ్లను సమర్పించండి. అప్పుడు ఖచ్చితంగా మన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, అలా చెట్టుకి నీరుని సమర్పించిన తర్వాత మీ ఇష్ట దైవాన్ని కొలుచుకోండి, లేదా ఓం ఆదిత్యాయ నమః అనుకోండి. ఆదిత్యాయ నమః అనుకుంటే గనక మన సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే ఆదిత్య భగవానుడు అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి రోజు ఆదివారం కనుక ఆదివారం రోజున సూర్య భగవానుని తలుచుకుంటే చాలు, మన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక మన దరిద్రాలు మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టం, రాజయోగం అనేది పడుతుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కోరినంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. కనుక ఆదివారంతో కలిసి వచ్చిన ఈ pournami రోజున ఇలా చేయటం మర్చిపోవద్దు. ఇలా ఉప్పు ఉప్పు నిమ్మకాయని పడవేసి మరి మట్టి పాత్రను ఇంటికి తెచ్చుకోవచ్చు. అక్కడ పెట్టాలంటే ఆ పాత్రతో సహా అక్కడే పెట్టేయండి. మళ్ళీ ఇంట్లోకి ఏ వస్తువుని కూడా తెచ్చుకోవద్దు. అక్కడే పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. అలానే ఇంట్లో ఇంట్లోకి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఒకవేళ మాకు బయట ట్యాప్స్ లేవండి, కాళ్ళు చేతులు